తక్షణమే పరిష్కారం చేయకపోతే ఈ డిమాండ్ చేయడం అందరి యొక్క సమాధానం. అది ఎలా ఈ సంవత్సరం మనం పెట్టాలనుకున్నాం కాబట్టి తక్షణం అది అయిపోద్ది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మన సంస్థని పూర్వ వైభవం తీసుకొని రావాలి అనుకుంటే ఖచ్చితంగా కింద స్థాయి నుంచి ఉన్నటువంటి ఏదైతే పై స్థాయి వరకు పోస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మేము ఖచ్చితంగా నియామకం భర్తీ చేయాలని చెప్పేసి అని ప్రధాన డిమాండ్స్ ఈరోజు మేము అన్ని డిఎంఏ ఆఫీస్లో కూడా కార్యక్రమం చేయడం జరిగింది. అయితే అంతకన్నా ముందు గత అక్టోబర్ పదో తారీఖున మేము సమ్మె నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మనం చర్చలు అనేది జరిగింది. ఆ ఒప్పందాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అంతే తప్ప మనం ఎక్కడ కూడా మన సంస్థని, ఎందుకంటే నాలుగు వేల ఎకరాలు ఉన్నప్పుడు సుమారుగా మూడు వందల యాభై మంది మనకు ఉద్యోగస్తులు ఉండేవారు. ఆ రకంగానే చేసుకోగలిగితే మన సంస్థని పూర్వ వైభవం ఏదైతే దిగుబడి అనేది ప్రధానంగా ఆ రోజుల్లో దిగుబడి అనేది చాలా ఎక్కువ ఉండేది, రేట్లు తక్కువ ఉండేది. ఇప్పుడు దిగుబడి తక్కువ ఉంటుంది, ఇప్పుడు రేట్లు అంతర్జాతీయంగా గుర్తింపు అనేది ఉంది. కాబట్టి ఆ రకంగా బేస్ చేసుకుని మనం అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకుని మన సంస్థను కాపాడుకోవడం దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సమ్మె అనేది చేపడుతున్నాం. కాబట్టి దానికి సంబంధించి తమరు ఇప్పటికే రాసామని చెప్పేస్తున్నారు. అలాగే గతంలో ఆర్ఎం గారు కూడా మనకు ఏదైతే హామీ ఉందో దానికి సంబంధించి ఖచ్చితంగా తొందరగా మాకు అమలు చేసినట్లయితే దాన్ని మనం ఖచ్చితంగా మన సంస్థను కాపాడుకోవడం అవుతుంది అనేది మా అభిప్రాయం. కాబట్టి ఆ రకంగా సారీ ఆ రకంగా కొంచెం మేము సహకరించాలని చెప్పేసి అని కోరుకుంటూ.